మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి C M D news. Cell number double nine four eight five double eight seven zero four మరియు six three double zero four six five three nine two. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio. Welcome to C M D news. ముందుగా నేటి వార్తా విశేషాలు. స్వయంభు పార్వతీ పరమేశ్వర స్వామి దేవస్థానంకు లక్ష కుంకుమార్చన కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త శివస్వామి చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గ బంగారుపాలెం మండలంలోని మొగిలివారిపల్లి గ్రామంలో వెలిసిన స్వయంభు పార్వతీ పరమేశ్వర స్వామి దేవస్థానంలో లక్ష కుంకుమార్చన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి సృష్టి స్థితి లయకారిణి జగన్మాత అయిన పార్వతీదేవి మొగిలివారిపల్లెలో భక్తుల కోరే కోరికలు తీర్చే కల్పవల్లిగా వెలిసిందని పార్వతీ అమ్మవారు దేవస్థానంలో శ్రీ విశ్వావసునామ సంవత్సరం శుక్ల షష్ఠి సమయం నాలుగవ తేదీ శుక్రవారం అనగా ఉగాది తర్వాత వచ్చే మొదటి శుక్రవారం అమ్మవారి కుంకుమార్చన జరుగును. ఈ పూజా కార్యక్రమంలో ఎరుపు కలర్ కుంకుమ, దీపస్తంభం, నెయ్యి, ఒత్తులు తీసుకొని ఈ లక్ష కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొని సాక్షాత్తు అమ్మవారి శ్రీ లక్ష్మీదేవి రూపంలో భక్తులందరికీ దర్శనమిస్తారు.
కమిటీ మెంబర్లుగా పనిచేస్తున్నాము. మేము ఇక్కడ పదహైదు సంవత్సరాల ముందు వచ్చి గుడి దగ్గరికి వచ్చాము. ఏమంటే మా సమస్యలు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాము. ఇక్కడ అమ్మవారి దగ్గరికి వచ్చి అమ్మవారి కోరికలు చెప్పిన తర్వాత అమ్మవారు చెప్పినట్టు మేము పాటించాము. పాటించిన తర్వాత వచ్చి అమ్మవారి సేవ చేయాలని మేము మనసులో సంకల్పం పెట్టుకున్నాము. అదేవిధంగా అమ్మవారు మాకు ఆజ్ఞ ఆజ్ఞ మేరకు మేము వచ్చి ఇక్కడ కమిటీ మెంబర్స్ సేవ చేస్తున్నాము. ఇక్కడ అంతా వచ్చి స్వచ్ఛంద సేవ చేస్తున్నాము. కమిటీ మెంబర్స్ మొత్తం గుడి తరపున వచ్చి ఇరవై ఐదు మంది నెంబర్ కమిటీ మెంబర్స్ పనిచేస్తున్నాము. ఇక్కడ ఎవరు శాలరీ జీతాలు తీసుకోవడం లేదు. అందరూ మా స్వయంగా వచ్చి మేము కమిటీ మెంబర్స్గా స్వచ్ఛందంగా సేవ చేస్తున్నాము. అందరూ కూడా అమ్మవారిని నమ్మినారంటే ప్రతి ఒక్కరు కూడా మాలాగా మీరు అవుతారనేసి మేము ఒక నమ్మకంతో ప్రజలు వచ్చే భక్తులందరూ కూడా మేము ఇక్కడ సేవ చేసుకుంటూ ఉన్నాం. ప్రతి ఒక్కరికి మంచి జరగాలని అందరూ మేము వేడుకుంటున్నాం. అమ్మవారిని కూడా ఈ రోజు శుక్రవారం అంటే సంవత్సరం ఒక్కరోజు కొత్త సంవత్సరం ఇక్కడ ఉగాది తర్వాత తొలి సం తొలి సం- తొలి వారం శుక్రవారం వస్తుంది. ఈ రోజు అమ్మవారి వచ్చి సంవత్సరానికి ఒకరోజు లక్ష్మీదేవి రూపంలో వస్తారు. అమ్మవారు లక్ష్మీదేవి రూపంలో వచ్చి వచ్చే భక్తులు కూడా అమ్మవారి చేతుల మీదుగా ప్రతి ఒక్కరికి రూపాకాయ అనేది ఇస్తారనమాట. ఆ రూపాకాయని తీసుకెళ్ళి మనం ముడుపు మారు కట్టుకొని మనం మన సేఫ్టీ బిల్ లాకర్లో కానీ బీరువాలో పెట్టుకున్నామంటే అమ్మవారు అమ్మవారు చెప్పడం ఏమంటే ఆ రూ ఆ రుణ బాధలు అనేది తీర్చేదానికోసమే నేను వచ్చి ఆ రూపాకాయన ద్వారా నేను వచ్చి భక్తుల కోరిక తీరుస్తానని చెప్పేసి అమ్మవారు మాకు చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము పాటిస్తున్నాం, వచ్చే భక్తులు అదేవిధంగా పాటిస్తున్నారు. అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారు ధ్యానించండి. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారు కట్టడంతో కటాక్షాలతో అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాం.
ఇక్కడ మొగిలివారిపల్లి నాకు ఎవరో ఒక అతను చెప్పాడు, ఈ మాత్రం పార్వతమ్మ టెంపుల్ దగ్గరికి పోతే మీ కష్టాలంతా తొలుగుతుందని చెప్పాడు. ఎనిమిది సంవత్సరాలకు ముందు ఇక్కడికి నేను వచ్చినాను. చాలా ఇబ్బందుల్లో ఉన్నాను నేను. ఈ గుడి దగ్గరికి వచ్చినాక ఒకరోజు పూజలో కూర్చున్నాక నా మనసు కరిగి ఎలా దేవుడు ఇంత సపోర్ట్ చేస్తుంది ఈ మాత్రం అని చెప్పి నా బా చాలా నేను మాట్లాడలేని పరిస్థితిలో వచ్చినాను ఇక్కడికి. ఆడొచ్చి స్వామి దగ్గర కూర్చొని మాట్లాడాలంటే కూడా నాకు నోరు రావాలి, ఏమో కోరుకోవాలని అమ్మ అమ్మనే. మళ్ళీ ఇప్పుడు ఈరోజు ఎనిమిది సంవత్సరాలుగా నేను కంటిన్యూగా వస్తున్నాను, దే పార్వతమ్మకి సేవ చేస్తా ఉన్నాను. ఈరోజు నాకు ఏ పని అనుకుంటే ఆ పని అవుతుంది. నాకు ఒక యాక్సిడెంటల్లో పడిపోయినా నాకు మతి భ్రమి మతి కూడా ఎవరు ఎదురుగా వస్తున్నారో కూడా తెలియలేదు. ఈడ అమ్మని తలుచుకుంటే అమ్మ చెప్పిన ప్రకారమే నాకు ఈరోజు జరుగుతూ ఉంది. నాకు ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగినాయి. నేను కాంట్రాక్ట్ పని చేసి చాలా లాస్లో ఉన్నాను. ఇప్పుడు వీడికి వచ్చినాక చాలా హ్యాపీగా ఉన్నాను నేను కానీ మా పిల్లలు కానీ. నాకు తెలిసిండే స్నేహితులందరికీ వంద మందికి చెప్పిన వంద మందికిలో నైంటీ పర్సెంట్ అందరికీ నేను ఈ గుడి దగ్గరికి వచ్చినాక నాకు మంచి జరిగింది, పార్వతమ్మని తలుచుకున్నాను, నాకు ప్రాబ్లం క్లియర్ అయిందని మాకు చెప్తున్నారు. ఇప్పుడు అందరూ దేవ అందరూ గుడి తరపున అందరూ మేము కమిటీ మెంబర్లు కానీ స్వామి కానీ మన ప్రజలందరూ కలిసి మనకు గుడి కొత్త గుడి కట్టేదానికి ఇప్పుడు పూనుకున్నాము. దాన్ని వర్క్ జరుగుతూ ఉంది. మీరందరూ సహకారం ఉంటే మన భక్తులందరూ సహకారం ఇంకా మన మంచి గుడిగా కట్టి ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ అరేంజ్ చేస్తాం. జై పార్వతమ్మ.
మాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఈ యొక్క నూతన సంవత్సరము విశ్వావసునామ సంవత్సరము. ప్రతి ఉగాది అయిన తర్వాత వచ్చే తొలి శుక్రవారం రోజున చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండలం మొగలివారిపల్లి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ పార్వతీ పీఠం సంస్థానమునందు తొలి శుక్రవారం రోజు విశేషంగా ఇక్కడ లక్ష కుంకుమార్చనలతో పాటు గణపతి హోమము, దుర్గా హోమము, రుద్ర హోమములు ఇవన్నీ కూడా నిర్వహిస్తూ ఈ యొక్క క్షేత్రంలో ప్రతి శుక్రవారము అమ్మవారు పార్వతీ రూపంలో వచ్చి భక్తుల యొక్క మనోభీష్టములన్నీ కూడా వాళ్ళు చెప్పినటువంటి బాధలన్నీ కూడా అమ్మవారు వాక్కు రూపంలో వాళ్ళకి వివరిస్తూ వాళ్ళ యొక్క కష్టములను కూడా తీర్చే అమ్మవారు ఆ యొక్క పార్వతి రూపంలో ఉంటే, ఈ రోజున తొలి శుక్రవారం రోజున అమ్మవారు లక్ష్మీ రూపంలో వెలిసి భక్తులకందరికీ కూడా నాణెమ రూపంలో లక్ష్మీ రూపంలో అమ్మవారు అందరికీ కూడా కానుకలు సమర్పిస్తుంటారు. అది ఈ రోజున ప్రసిద్ధం. కాబట్టి ఈ తొలి శుక్రవారం రోజున వచ్చిన ప్రతి భక్తులకి కూడా లక్ష కుంకుమార్చనలు నిర్వహించి హోమాదులను కూడా నిర్వహించి అమ్మవారు కోరిన కోరికలు తీర్చే కల్పవృక్షమై ప్రతి ఒక్క భక్తుడి యొక్క కోరికలు తీరుస్తూ ఈ రోజున విరాజిల్లుతూ ఉంటుంది. ఈ యొక్క క్షేత్రంలో ప్రతి శుక్రవారం రోజున అమ్మవారు భక్తులు అడిగేటటువంటి ప్రశ్నలకు వాళ్ళ యొక్క బాధలకి అన్ని కూడా వాక్కు రూపంలో అమ్మవారు సమాధానాలు చెప్తూ వాళ్ళ యొక్క కోరికలు తీరుస్తూ వాళ్ళకి సంతానం లేని వారికి సంతాన మహాలక్ష్మిగా వెలిసి ఎంతో మందికి సంతానం కల్పించినటువంటి అమ్మవారిగా వెలిసింది. అలాగే రుణబాధలు ఉన్న వారికి వాళ్ళ యొక్క కష్టాలు తీరుస్తూ అలాగే ఈ యొక్క క్షేత్రంలో మహాగణపతి అలాగే పరమేశ్వరుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామితో సహా వెలిసినటువంటి స్వయంభూ పార్వతీ అమ్మవారు ఇక్కడ ఈ యొక్క మండలాలలో కాకుండా పరిసర ప్రాంతాలలో తమిళనాడు రాష్ట్రం నుంచి కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారిని ఎన్నో విధాలుగా పూజిస్తూ ఉంటారు. ఈ యొక్క క్షేత్రము గత ఇరవై సంవత్సరాలుగా అమ్మవారు పూజలు అందుకొనబడుతూ అందరి యొక్క మన్ననలు పొంది అమ్మవారు భక్తుల యొక్క అభీష్టములు తీర్చే అమ్మవారు ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ యొక్క మొగిలివారి యొక్క పల్లిలో వెలిసినటువంటి శ్రీ పార్వతీ పీఠమునందు ఈ రోజున తొలి శుక్రవారం కాబట్టి ఈ తొలి శుక్రవారంలో అమ్మవారు అందరికీ కూడా లక్ష కుంకుమార్చన జరిపించి ఈ యొక్క కానుకలు ఇస్తూ ప్రతి శుక్రవారం రోజున కూడా అన్నదానం కూడా ఇక్కడ జరగడం విశేషం. అన్నదాన సత్రానికి అందరూ కూడా ఇక్కడ ధన రూపేణా వస్తు రూపేణా అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఆలయ అభివృద్ధికి అందరూ కూడా తోడ్పడుతున్నారు. శ్రీమాత్రే నమః.
ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో ఆది పరాశక్తి నమః. ఇక్కడ ఈ అమ్మవారు సాక్షాత్కరించి ఇరవై సంవత్సరాలు అవుతా ఉంది. ఇక్కడ స్వయంభూ పార్వతి అమ్మగారు, ఆ అమ్మ ఇక్కడ సాక్షాత్కరించిన తర్వాత ఇక్కడ ఏదో చిన్న ఇది మాదిరిగా ఒక జోబిడి వేసుకొని ఆ జోబిట్లో కార్యక్రమాలు స్టార్ట్ చేసి పూజలు చేసుకొని ఇది దినదిన అభివృద్ధితో జరిగి ఈ రోజుకు ఇంత ప్రసిద్ధిగాంచిన క్షేత్రం అది త్వరలో ఈ సమీపంలో ఎక్కడా లేదు. కాబట్టి ఈ అమ్మవారి శక్తి ఇక్కడ సంపూర్ణంగా ఈ కార్యక్రమాల్లో పరిపూర్ణంగా జరుగుతూ ఉంది. అమ్మవారి శక్తి లేనిది ఈ కార్యక్రమాలు జరిగేది. భక్తులందరూ కూడా అమ్మవారి కోరికలు తీర్చి అమ్మవారి వాళ్ళ వాళ్ళ కష్టాలన్నీ పరి పరిసమాప్తం చేస్తూ అమ్మవారు అనుగ్రహం సంపూర్ణంగా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ గుడి దగ్గరికి వస్తున్నారు.
ఈరోజు ఈ శుక్రవారం ఇక్కడ కుంకుమార్చన కానీ, అష్టమహాలక్ష్మి హోమం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవన్నీ అమ్మవారి అనుగ్రహంతోనే ఈ గుడి దగ్గర జరుగుతున్నాయి. వచ్చిన సకల జనులందరికీ కూడా అమ్మవారు ఈరోజు ఒక నాణ్య రూపేణ ప్రసాదిస్తారు. ఆ నాణ్య రూపంతో వాళ్ళ కుటుంబ అభివృద్ధులు జరుగుతాయి. వాళ్ళకు ఉండే మనోవాంఛలన్నీ తీరి వాళ్లకు ఆరోగ్యాలు అన్నీ సంపూర్ణంగా లభిస్తాయని మనస్ఫూర్తిగా నమ్ముతూ అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరుతున్నాను. ఓం శ్రీ మాత్రే నమః.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.